శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు ఆదివారం. ఆదివారం రోజున ఈ కథ వినడం వలన సకల పాపహరణం, అలాగే శ్రీమన్నారాయణుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం చిత్రకేతుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి పది మంది భార్యలు అయినా కూడా సంతానం కలగలేదు. అందుకని చాలా బాధపడుతూ విచారిస్తూ ఉండేవాడు. అలా ఒకనాడు అంగీరస మహాముని చిత్రకేతుని వద్దకు వచ్చి, సకల భోగాలు అనుభవిస్తూ ఉన్నటువంటి నీవు ఎందుకు నీకు అంత విచారం అని అడుగుతాడు. అన్నీ తెలిసినా మీకు ఇది తెలియకుండా ఉండదు కదా, అయినా నా నోటి నుండి మీరు వినాలి అని అడుగుతున్నారు. నాకు అర్థమైంది గురువర్య, సంతానం లేక పోవడమే నాకు ఉన్నటువంటి విచారానికి కారణం అని చెప్తాడు. అప్పుడు అంగీరస మహాముని చిత్రకేతుణ్ణి స్వయంగా యాగం చేయించి ఆ యాగప్రసాదం చేతికిచ్చి, నీ పట్ట పురాణంలో ఒక్కరికి మాత్రమే ఈ ప్రసాదం ఇవ్వాలి, తప్పకుండా నీకు పుత్ర సంతానం కలుగుతుంది. ఆ సంతానం మీకు అమితమైనటువంటి ఆనందం, అలాగే అతి దుఃఖానికి కారణమవుతాడు అని చెబుతాడు. ఇక చిత్రకేతురాజు ఆ యాగఫలాన్ని అందరికేలా కూడా గుణవంతురాలైనటువంటి పెద్ద భార్య కృతాజ్యోతికి అందజేస్తాడు. ఇక ముని చెప్పిన విధంగా ఆ కృతాజ్యోతి ఆ తర్వాత ఒక చక్కటి పిల్లాడిని జన్మనిస్తుంది. ఆ రోజు నుండి చిత్రకేతుని ప్రపంచమంతా కూడా ఆ రాకుమారుడే. కొడుకు పుట్టిన దగ్గర నుండి చిత్రకేతుడు కృతజ్యోతి అంతఃపురంలోనే గడుపుతుంటే మిగతా రాణులు అందరికీ కూడా అసూయ పుట్టుకొస్తుంది. కానీ చేసేదేమీ లేక వారు కూడా రాకుమారుడు అంటే ఎంతో ఇష్టంగాను ముద్దు అన్నట్లుగాను నటిస్తూ ఆ కుమారుడు ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడా అని సమయం కోసం వేచి చూడడం మొదలుపెట్టారు. అలా రాకుమారుడు ఒంటరిగా ఆడుకునేటువంటి సమయంలో వీలు చూసుకుని పాలల్లో విషం కలిపి రాజకుమారుడి చేత త్రాగిస్తారు. విషం కలిపినటువంటి పాలు తాగినటువంటి రాకుమారుడు చనిపోతాడు. దాంతో చిత్రకేతు కృతజ్యోతి ఎంతగానో రోదించడం ప్రారంభిస్తారు. వారితో పాటు మిగిలినటువంటి రాణులు కూడా దొంగ ఏడుపులు ఎడవసాగారు. చిత్రకేతుడు దుఃఖంతో కృంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయినటువంటి ఆ పిల్లాడిని తలుచుకుంటూ నిద్రాహారాలు కూడా మానివేశాడు. అలా ఉండగా ఒకసారి అక్కడికి అంగిరస మహాముని నారద మహర్షితో సహా కలిసి వచ్చి చనిపోయినటువంటి నీ కుమారుని కోసం పరితపించేటువంటి రాజును చూసి ఆ మహర్షులు ఓదారుస్తూ, చనిపోయినటువంటి కుమారుణ్ణి తలుచుకుని విలపించడం అవివేకం. ఇలా సంసార బంధంలో మునిగి జీవితం వ్యర్థం చేసుకోవద్దు. ఆ విష్ణువు విష్ణువు భక్తితో కనుక తపస్సు చేస్తే తప్పకుండా నీకు మోక్షం కలుగుతుంది. కాబట్టి మోక్షాన్ని సంపాదించుకుని నారదుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఇక నారదుడు చెప్పిన విధంగానే నారాయణ మంత్రోచ్చరణతో ఘోరమైన తపస్సు చేయసాగాడు.
చిత్రకేతుడు. తపస్సుకు మెచ్చినటువంటి విష్ణువు ప్రత్యక్షమై నీ తపస్సుకు నేను మెచ్చాను, నీవు తప్పకుండా మోక్షాన్ని ప్రసాదిస్తానని చెప్పి ఒక విమానాన్ని ఇచ్చి అంతర్ధానం అవుతాడు. ఇక చిత్రకేతుడు వెంటనే విష్ణువుతో ఆత్మ అనుసంధానం చేసి సిద్ధిని పొందుతాడు. విష్ణువు ఇచ్చినటువంటి విమానంలో విహారిస్తూ చాలా కాలం సంతోషంగా గడుపుతాడు. అలా ఉండగా ఒకనాడు విమానంలో హిమగిరిలో ఆకాశ విహారం చేస్తుండగా ఒకచోట శివపార్వతులను చూస్తాడు. పార్వతిని తొడపై కూర్చోబెట్టుకుని ఉన్నటువంటి ఆ పరమశివుడితో సహా మునులు అందరూ సభ చేస్తూ ఉంటారు. అది చూసినటువంటి చిత్రకేతుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని తొడపైన కూర్చోబెట్టుకోవడం ఇష్టమైతే అది కేవలం వారి నివాసంలో మాత్రమే చేసుకోవచ్చు కదా, ఇలా సభలో ముందు అందరూ ఉండగా కూర్చోబెట్టుకుని పరమేశ్వరునికి గాని కూర్చోవడానికి కనీసం ఆ పార్వతికైనా గాని సిగ్గు ఉండదు. సరేలే, వీళ్ళకి లేకపోతే కనీసం అక్కడ ఉన్నటువంటి ఆ మునులకైనా అక్కడి నుండి వెళ్ళిపోదాం అనుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. ఆ సభలోని వారికి కూడా వినబడే విధంగా అవమానకరంగా దూషిస్తాడు. ఆ మునులు ఆశ్చర్యంగా చిత్రకేతుకేసి చూస్తారు. పార్వతీదేవి కోపంతో, ఇక్కడ మహామహామునులు ఉన్నారు, వారికి తెలియనటువంటి ధర్మసూత్రాలు నీకు ఉన్నాయా? కన్ను మిన్ను కానకుండా ఎలా విర్రవీగిపోతున్నావు అని ఆయనకు శాపం ఇస్తారు. ఇక పరమేశ్వరుడికి తెలియని నీతులు వీడికి తెలిసినట్లుగా ఎంతగా పొగరుతో ఉన్నాడో చూడండి అని ఆగ్రహించి నీవు రాక్షసులుగా పుట్టునుగాక అని చెప్పి శపిస్తుంది. అప్పుడు సూర్యుడు అలాగే ఛాయాదేవి ఇద్దరూ కూడా ఆ స్వరూపంలో ఉండి సంభోగించడం మూలంగా అశ్వినీ దేవతలు అనేటువంటి కవలలు జన్మిస్తారు. అశ్వినీ దేవతలే తదాస్తు దేవతలు. యజ్ఞ యాగాది సత్కర్మలు ఆచరించేటువంటి ఆ దేవతను స్మరిస్తే వారికి తప్పకుండా కార్యసిద్ధి లభించే విధంగా వారు సహకరిస్తారు. సత్కారాలు జరిగేటువంటి పవిత్ర ప్రదేశాలే వారి యొక్క నివాస స్థానము. వీరు దయార్థ హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరు దేవతలైన యజ్ఞ యాగాదుల నుండి వచ్చేటువంటి భాగం ఉండేది. దాని కారణంగా ఇంద్రుడు వారికి వర్గంలో స్థానం కల్పించలేదు. ఇక తమ తాతగారైనటువంటి దక్ష ప్రజాపతి వద్ద వారు ఆయుర్వేద విద్యను కూడా నేర్చుకున్నారు. దేవుళ్లకు వైద్యం చేస్తూ ఉంటారు. ఒక సందర్భంలో వృద్ధుడైనటువంటి చెందిన మహర్షికి యవ్వనం ప్రసాదించి అందుకు బదులుగా వారికి యజ్ఞ యాగాదులలో హవిస్సులో భాగం ఇప్పించమని కోరుకుంటారు. అందుకు మహర్షి తన కుమారుడు దధీచి మహర్షి మాత్రమే అందుకు యోగ్యుడు. ఎందుకంటే ఇంద్రుడు దధీచి మహర్షి కొన్ని విద్యలు నేర్పిస్తున్నాడు. కేవలం విద్య మాత్రమే మీరు స్వర్గాన్ని చేరడానికి సహకరిస్తాయి. కాబట్టి మీరు దధీచి మహర్షి వద్దకు వెళ్ళి మీ కోరికను తెలపండి అని సూచిస్తాడు. దాంతో అశ్వినీ దేవతలు దధీచి మహర్షిని చేరి ఇంద్రలోకంలో మేము స్థానం పొందడానికి విద్యను నేర్పించవలసిందిగా కోరుకుంటున్నాము. అయితే ఇంద్రుడు ఆ విద్యను ఇతరులకు నేర్పితే శిరచ్ఛేదం చేస్తాము అని అశ్వినీ దేవతలు తెలుపుతారు. శాస్త్ర విద్యా నిపుణులైనటువంటి అశ్వినీ దేవతలు దధీచి తలను స్వయంగా ఖండించి ఒక అశ్వం శిరస్సును అతికించి ఆ తల ద్వారా మహాశాస్త్రాలను అధ్యయనం చేస్తారు. ఆ విషయం తెలిసినటువంటి ఇంద్రుడు వచ్చి దధీచి మహర్షి యొక్క ఆసు పత్రిస్తూ కనిపిస్తాడు. వెంటనే అశ్వినీ దేవతలు అది ఇచ్చి నిజమైనటువంటి శిరస్సు తిరిగి దధీచి మొండానికి అతికిస్తారు. అలా అశ్వినీ దేవతలు స్వర్గంలో స్థానాన్ని పొందుతారు. అలా రెండుసార్లు చనిపోయి బతుకున్న మహర్షి అలాగే తాను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు చనిపోయి పడితప శక్తి కలిగి ఉన్నవారు కేవలం దధీచి మహర్షి. అలా ఉండగా దేవలోకం అమరావతిలో ఇంద్రుడు, అగ్నివాయు వరుణ సోమదేవుడు, పితృదేవతలు, అతిథి వాసు మార్గాలు, రుద్రులు, సాధకులు, సిద్ధులు, గంధర్వులు, మునులు, ఋషులు, రంభ, ఊర్వశి, మేనక, అప్సరసులు, కిన్నర కింపురుషులు, నిర్వాహకులు సభలో కొలువు తీరి ఆనందాలలో మునిగి తేలుతూ ఉండగా దేవతల గురువు అయినటువంటి బృహస్పతి అక్కడికి వస్తాడు. గురువు వస్తే స్వాగత సత్కారాలు చేయకుండా వారిని గౌరవించకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తారు. ఇంద్రుడు ఆ విధంగా అగౌరవపరిచినటువంటి ఆస్పత్రికనై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంద్రుడు తాను చేసిన తప్పును గ్రహించి బృహస్పతిని కలుసుకోవడానికి వెళ్ళగా ఇంద్రుడు వస్తున్నాడని గ్రహించినటువంటి బృహస్పతి ఇంద్రునికి కనిపించకుండా మాయమైపోతాడు. బృహస్పతి యొక్క అనుగ్రహం కేంద్రానికి లేదని, యజ్ఞ యాగాల ఆవిస్సులు లేకపోవటం వల్ల దేవుళ్ళ యొక్క బలం కూడా తగ్గిపోతుంది. అదే అదునుగా అసలు అమరావతి పైన యుద్ధం ప్రకటించి ఇంద్రాది దేవతలను ఓడించి స్వర్గం నుండి తరిమికొట్టి ఇంద్రలోకాన్ని హస్తగతం చేసుకుంటారు. అప్పుడు ఇంద్రుడు మిగిలినటువంటి దేవుళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి శరణు కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ, మీకు గురువు యొక్క ఆవశ్యకత ఉంది, తన యొక్క మార్గ నిర్దేశనంలో మీరు తప్పకుండా నడుచుకోవాలని చెప్పి త్వష్ట ప్రజాపతి కుమారుడైన విశ్వరూపుడు అతి పిన్న వయసులోనే ఎన్నో యజ్ఞయాగాలు చేసి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాడు. కాబట్టి మీకు గురువుగా విశ్వరూపుడు సరైనవాడు. వెళ్ళి విశ్వరూపుని గురుస్థానాన్ని స్వీకరించడానికి అర్థమని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మ యొక్క సూచన ప్రకారం విశ్వరూపుని వద్దకు వెళ్ళి గురుస్థానాన్ని తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తాడు. ఇక విశ్వరూపానికి మూడు ముఖాలు ఉంటాయి. తాను బ్రహ్మజ్ఞానం కలవాడినని, తనకు తరాతమ భేదం ఉండదని దేవతల కోరిక మన్నించి గురుత్వం వహించి మీ కోరికల కోసం నేను యజ్ఞాలు చేస్తే నా బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుంది తగ్గిపోతుంది కాబట్టి నాకు ఏ పదవులు వద్దని ఇంద్రుని కోరికను తిరస్కరిస్తాడు. ఇంకో మార్గం లేదు. ఇంద్రాది దేవతలు విశ్వరూప ప్రార్థించి తర్వాత ఎంతగానో వేడుకోగా చివరికి వారి కోరిక మన్నించి వారికి గురుతత్వం వహిస్తాడు. ఇంద్రుడు చేజారినటువంటి అమరావతి తిరిగి వచ్చేటువంటి మార్గం చెప్పమని కోరుకుంటారు. అందుకు విశ్వరూపుడు అసలు యొక్క సామర్థ్యాన్ని అంచనా వేసి ఇంద్రుడికి నారాయణ మంత్రం ఉపదేశిస్తాడు.
నారాయణ మంత్రం యొక్క విశేషం ఏమిటి అని ఇంద్రాది దేవుడు కూడా విశ్వరూపుని అడగగా విశ్వరూపుడు నారాయణ మంత్రం యొక్క విశేషం చెబుతూ, పూర్వం సూర్యవంశరాజైనటువంటి అంబరీషుడు పరమ విష్ణు భక్తుడు. ఒకసారి తాను ఏకాదశి వ్రతం చేసినటువంటి క్రమంలో దుర్వాస మహర్షి యొక్క కోపానికి గురవుతాడు. అప్పుడు దుర్వాస మహామునిచే పంపబడినటువంటి రాక్షసి అంబరీషుడును చేరకుండా నారాయణ మంత్రజపం వలన నారాయణ యొక్క సుదర్శన చక్రం కాపాడి అది దుర్వాస మహాముని చంపడానికి రాగా బ్రహ్మలోకం, విష్ణులోకం అలాగే మహాశివుని ప్రార్థించినా కూడా లాభం లేకుండా చివరికి అంబరీషుడి వద్దకు వచ్చి దుర్వాసుడు క్షమాపణ కోరగా అంబరీషుడు విష్ణువును ప్రార్థించగా ఆ సుదర్శన చక్రం శాంతించి తిరిగి విష్ణువు వద్దకు చేరుకుంటుంది. అలా ఒకానొక సమయంలో కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు నారాయణ మంత్రాన్ని అనునిత్యం పఠిస్తూ ఉండేవాడు. అతను ఒకసారి ఎడారిలో ప్రయాణించవలసి వచ్చి ఏడాది మధ్యలోనే రాగానే అతనికి బాగా దాహం వేసి నాలుక అంతా కూడా పెడతపన పట్టి అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపెడతాడు. అలా చనిపోయినటువంటి బ్రాహ్మణుల యొక్క శరీరం కుళ్ళిపోయి అస్థిపంజరం మాత్రమే మిగిలిపోతుంది. ఆయన మంత్రం యొక్క తేజస్సు అస్థికలను పాకుతుంది. అలా ఒకరోజు గంధర్వుడు తన భార్యతో కలిసి ఆకాశ మార్గంలో వెళ్తుండగా వారి విమానం కౌశిక బ్రాహ్మణ అస్థికలో ఉన్నటువంటి ప్రదేశం వద్దకు వచ్చి ముందుకు కదలకుండా అక్కడే కూలిపోతుంది. ఆ గంధర్వుడు తన భార్యతో పాటు బయట పడే వాళ్ళకి మహర్షి వద్దకు వెళ్ళి జరిగినటువంటి విషయం తెలిపాడు. వాళ్ళకి మహర్షి తన యొక్క మనోనేత్రం చేయి కౌశిక బ్రాహ్మణ యొక్క ఆర్థిక గురించి తెలుసుకుని నారాయణ మంత్ర ప్రభావం వలన ఆ విమానం ఆగి కూలిపోయిందని, అస్థికలను సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆ తదుపరి ఆ విమానం కదులుతుందని చెబుతాడు. ఇక వెంటనే గంధర్వుడు మహర్షి చెప్పిన విధంగా చేస్తాడు. తిరిగి తన విమానం గగనతలంలోకి లేచి ముందుకు కదిలిందని నారాయణ మంత్రం యొక్క విశిష్టత తెలిపి విశ్వరూపుడు ఆచరించమని చెబుతాడు. ఇక నారాయణ మంత్రం సప్తాహం చేసే అంటే నారాయణ మంత్రమును ఏడు రోజులు ఆగకుండా సోమవారం ఉదయం ఆరు గంటల నుండి మొదలుకొని తిరిగి సోమవారం ఉదయం ఆరు గంటల వరకు జపించడం సాస్తాహం అంటారు. ఇలా నారాయణ మంత్రం సాస్తాహం చేస్తే నారాయణ మంత్ర ప్రభావంతో ఇంద్రుడు అసురులపైకి దండెత్తి భీకరమైనటువంటి యుద్ధం చేసి అసలును ఓడించి అమరావతిని స్వాధీనం చేసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు అమరావతిలో ఉండి భోగభాగ్యాలు ఆస్వాదించమని విశ్వరూపుని కోరగా గురువులకు శిక్షలేందరం అంతకు మించి ఏమీ అవసరం లేదని తిరస్కరిస్తాడు. విశ్వరూపుడు యజ్ఞయాగాల ఆవేశులు తీసుకుని అవి ఇంద్రాది దేవతలకు ఇస్తుండేవాడు. అలా భీకరమైన యుద్ధం చేసిన దేవుళ్ళు తమ తమ ఆయుధాలను కొంతకాలం భద్రపరచాల్సి చక్రమహర్షి సుకన్యా కుమారుడైనటువంటి ధర్మజ్ఞాని తపస్వి శక్తి సంపన్నుడు అయినటువంటి ఆయన వద్దకు వెళ్ళి ఆయన శాశ్రమం శత్రువులను కూడా శాంతిపరిచేటువంటి శాంతివనం ఆ విధంగా దధీచి మహర్షి వద్ద దాయడం మంచిది అని చెప్పి ఏకాభిప్రాయానికి వస్తారు. దానికి దధీచి మహర్షి కూడా అంగీకరిస్తాడు. కానీ దధీచి మహర్షి సతీమణి సువర్చల సాధువులు తటస్థంగా ఉండాలని, భావోద్వేగానికి గురి కాకూడదని, అంతేకాకుండా ఆ ఆయుధాలు అనేవి ఎప్పుడైనా సరే భౌతిక సంపద, అలాగే యుద్ధంలో ఉపయోగించబడతాయి కాబట్టి వద్దని తెలిపింది. కానీ సహాయం కోరి వస్తే కాదనడం మహర్షుల ఆశ్రమం ధర్మ విరుద్ధం అని దేవతల యొక్క కోరికను అంగీకరిస్తాడు. అలా ఎంతకాలమైనా కూడా దేవుడు రాకపోయేసరికి వారి ఆయుధాలు అస్త్రాలు అన్నీ కూడా తుప్పు పట్టడం ప్రారంభమవుతాయి. దాంతో తన కమండలంలోని నీటిని తీసి నారాయణ మంత్రం జపించి వారి ఆయుధాలు అస్త్రాలన్నిటినీ కూడా నీటిగా మార్చి తన శరీరంలో పట్టించుకుంటాడు. దధీచి మహర్షి కాగా ఓటమి పాలైనటువంటి రాక్షసులు దేవునిపై పగ ఎలా తీర్చుకోవాలని ఆలోచించి రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్య వద్దకు వెళ్ళి ఉపాయం అడుగుగా విశ్వరూపుడు, తల్లి, రచన మన రాక్షస సంతతికి చెందినది. అందుచేత వీరు విశ్వరూపుని వద్దకు వెళ్ళి యజ్ఞాలలో హవిస్సులను తమకు ఇవ్వమని కోరవద్దని ఉపాయం చెబుతాడు. ఇక రాక్షసుడు అదేవిధంగా విశ్వరూపుని వద్దకు వెళ్ళి బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి తనకు తన పర అనేటువంటి భేదాలు లేవు. రాక్షసులు కోరిన విధంగానే ఆ హవిస్సులో కొంత భాగం రాక్షసులకు ఇస్తూ ఉంటాడు. ఆ విషయం కొద్ది రోజులకు ఇంద్రుడికి తెలుస్తుంది. అప్పుడు ఇంద్రుడు యుక్త విచక్షణను మరిచి విశ్వరూపుని యొక్క మూడు శిరస్సును కూడా ఖండిస్తాడు. మూడు శిరస్సును ఖండించినట్లు ఇంద్రునికి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. ఆ మూడు శిరస్సులతో మొదటి శిరస్సు ఆడపిచ్చుకగా, రెండవ శిరస్సు కౌజుపిట్టగా, మూడో శిరస్సు తిత్తిరి పిట్టగా మారి ఈ మూడు పక్షులు కూడా ఒక ఏడాది కాలం పాటు ఇంద్రుడి చెవుల్లో అరుస్తూ ఉండేవి. వాటి బాధ భరించలేక బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకోవటం కోసం ఇంద్రుడు బ్రహ్మను పరిష్కారం అడగగా ఆ పాపాన్ని ఇతరులకు పంచి ఇవ్వమని చెబుతాడు బ్రహ్మ. అలా భూమికి కొంత భాగం స్త్రీలకు, కొంత భాగం నీటికి, కొంత భాగం వృక్షాలు, కొంత భాగం పంచుతాడు. ఇంద్రుడు బ్రహ్మహత్యా పాతకం కింద భూమి కొన్ని చోట్ల పంటలు లేకుండా ఉండటం, నీరు నురుగుతో ఉండటం, ఇక వృక్షాలు జిగురుతో ఉండటం, స్త్రీలకు ఋతుస్రావం రావటం జరుగుతుంది. ఆ బ్రహ్మహత్యా పాతకం తీసుకునేందుకు ఆ నలుగురికి నాలుగు వరాలు ఇస్తాడు. భూమికి వరంగా ఎక్కడైనా సరే గోతులు తీస్తే ఆ గోతులు తమంత తాము పూసుకునే విధంగా వృక్షాలను ఎవరైనా మొదలు ఉంచి కొమ్మలు ఆకులు కనుక నరికేస్తే ఆ వృక్షము లేదా మొక్క తమంతట తాము పెరిగే విధంగా, నీటికేమో ప్రక్షాళన గుణాన్ని, స్త్రీలకేమో కామభోగాలయందు కొద్దిపాటి ఎక్కువ సుఖాన్ని ప్రసాదిస్తాడు. ఇక తన కుమారుడైన విశ్వరూపుడి మరణ వార్త విన్నటువంటి స్పష్ట ప్రజాపతి ఇంద్రుని సంహరించేటువంటి కొడుకును కోరుతూ ఒక పెద్ద యజ్ఞం ప్రారంభించాడు. ఎక్కువ పరిసమాప్తి సమయానికి యజ్ఞగుండం నుండి ఒక పెద్ద రూపం బయటకు వచ్చి స్పష్ట ప్రజాపతికి కుమారుడిగా పుడతాడు. మనం కథ మొదట్లో చెప్పుకున్నాం కదా, చిత్రకేతు గురించి చెప్పుకున్నాం. పార్వతీదేవి కోపానికి గురైనటువంటి చిత్రకేతు మొదట ప్రజాపతి కుమారుడిగా పుడతాడు. ఆ కుమారుడికి మృత్యువు అని నామకరణం చేస్తాడు. ఆ వృద్ధుడికి బ్రహ్మమానస పుత్రులైనటువంటి సనత్కుమారుడు విద్యాభ్యాసం చేశారు. నిత్య నారాయణ పారాయణం చేసినటువంటి సనత్కుమారుడు నారాయణ మంత్రం వృత్తిని చెబుతాడు. ఆ వృద్ధుడు సకల విద్యను అభ్యసించి తన తండ్రి కోరికను తెలుసుకుని ఇంద్రుని చంపేటటువంటి శక్తి కోసం విష్ణువుకు భయంకరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభించాడు. తపస్సుకు మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా ఇప్పటి వరకు సృష్టిలో ఉన్నటువంటి ఎలాంటి ఆయుధం చేత కానీ వస్తువుల చేత కానీ ఇప్పటి వరకు సృష్టిలో ఉన్నటువంటి ఎలాంటి ఆయుధం చేత కానీ తనను సంహరించబడకుండా వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు. దానికి విష్ణువు తదాస్తు అని వరమిస్తాడు. ఆ తర్వాత ఆ వృద్ధుడు అతి పెద్దగా అరుస్తూ ఆకాశమంతా పెరిగి ఇంద్ర ఎక్కడున్నావురా అని అంటూ పెద్ద గర్జన చేస్తాడు. ఆ శబ్దం విన్నటువంటి ఇంద్రుడు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. వృద్ధుడు తన సైన్యంతో బయలుదేరి ఇంద్రాది పైన యుద్ధం ప్రకటిస్తాడు. ఇంద్రుడు దేవ సైన్యాన్ని వెంట పెట్టుకుని మృతుడితో యుద్ధానికి వెళతాడు. ఇంద్రుడు దేవుడు వేసినటువంటి అస్త్రాలన్నీ కూడా మృతుడు నోట్లో వేసుకుని చప్పరించేస్తూ ఇంద్రుని బాణాలు, అస్త్రాలు, శాస్త్రాలు ఎందుకు కూడా పనికిరాకుండా పోతాయి. ఒక్కొక్క దేవుణ్ణి పట్టుకుని గిరగిరా తిప్పి అనంతంలోకి విసిరసాగాడు వృద్ధుడు. ఇలా పుట్టుక పరంగా బ్రాహ్మణుడు అయినటువంటి వృద్ధుడు అతను చేసేటువంటి రాక్షస పనులకు వృత్తాసురుడు అనేటువంటి పేరు స్థిరపడిపోతుంది. ఇక ఇంద్రుడు ఏం చేయాలో అర్థం కాక బ్రహ్మ వద్దకు పరుగులు తీశారు. బ్రహ్మ విష్ణువు యొక్క వరం గురించి చెప్పి విష్ణువు వద్దకు వెళ్ళి అని చెప్పి సూచిస్తాడు. అలా ఇంద్రుడు మహావిష్ణువు వద్దకు వెళ్ళి తమ బాధను మొరపెట్టుకుంటాడు. అప్పుడు మహావిష్ణువు, మీరు గతంలో దధీచి మహర్షి వద్ద ఉంచినటువంటి అస్త్రశస్త్రాలు దధీచి మహర్షి నీటిగా మార్చి తాగాడు. ఆ విధంగా వజ్రతుల్యమైనటువంటి దధీచి మహర్షి వెన్నెముక నుండి తయారు చేసినటువంటి ఆయుధం వలన వృత్తాసురుని మరణం సంభవిస్తుంది. దధీచి మహర్షి వద్దకు వెళ్ళి వెన్నెముక కోరవలసిందిగా చెబుతాడు. వెంటనే ఇంద్రుడు దధీచి మహర్షి ఆశ్రమానికి దగ్గరగా చేరుకుని దధీచి మహర్షిని తన అస్థికలు కోరడానికి ముందుకు కదలగా నిశ్చేష్టంగా నిల్చుని ఉంటాడు. అలా ముందుకు వెళ్ళలేకపోవటం చూసినటువంటి మిగిలిన దేవుళ్ళు ఇంద్రుని కారణం అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు దధీచి విషయం మిగిలినటువంటి దేవుళ్ళు అందరికీ చెబుతాడు. ఇప్పుడు మనం ఆలోచించవలసినటువంటి సమయం కాదు. ఆ వృత్తాసురుడి నుండి మనం రక్షించేది దధీచి మహర్షి మాత్రమే. కాబట్టి మీరు వెళ్ళి తీరాల్సిందే అని అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఎందుకని ముందుకు తోస్తారు? అలా ఇంద్రుడు మిగిలినటువంటి దేవులను చూసినటువంటి దధీచి మహర్షి వారిని సాధారణంగా పిలిచి ఆయుధాలు నీటిగా మార్చి తగినటువంటి విషయం దేవతలకు చెబుతాడు. అంతటి ఇంద్రుడు వృత్తాసురుడు దేవుళ్ళను ఓడించి ఇంద్రలోకం వశపరుచుకున్నారు. దాంతో మేమందరం కూడా మహావిష్ణువు యొక్క సూచన మేరకు మీ వద్దకు వచ్చామని, మీ యొక్క వెన్నెముక కావాలని, దాని ద్వారా వృత్తాసురుడు మరణిస్తాడని తెలుపుతాడు. అప్పుడు దధీచి మహర్షి తాను శాశ్వతమైనటువంటి జ్ఞానాన్ని పొందుతున్నానని శ్రీ మహావిష్ణువు సూచించినటువంటి పరిష్కారం ప్రకారం తన యొక్క ఆర్థికలు ఇస్తానని చెబుతాడు. తాను చనిపోయే ముందు ప్రపంచంలోని అన్ని పవిత్ర నదులలో స్నానం ఆచరించాలని, తీర్థయాత్రకు వెళ్ళడానికి సమయం కావాలని కోరుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు అన్ని పవిత్ర నదుల యొక్క జలాలను తడిచి ఆశ్రమానికి తెప్పిస్తాడు. ఆ ప్రదేశం పేరు నైమిషారణ్యం. నైమిషారణ్యం ఈశాన్యం అనేది దధీచి యొక్క ఆశ్రమం ఉండేటువంటి చోటు. ఇప్పటికీ కూడా ఆ స్థలం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ నీటిలో స్నానం ఆచరించి స్వర్గం నుండి కామధేనువును పిలిపించి దధీచి ధ్యానంలో కూర్చుంటాడు. ఆ కామధేనువు దధీచి యొక్క శరీరాన్ని నాకడం ప్రారంభిస్తుంది. వెంటనే ఒక అద్భుతమైనటువంటి కాంతి దధీచి శరీరాన్ని విడిచిపెడుతుంది. దధీచి శరీరాన్ని కామధేనువు నాకగా చర్మము, రక్తము, మాంసము ఆవిరైపోయి కేవలం అస్థిపంజరం మాత్రమే మిగులుతుంది. అప్పటికే నిండు గర్భిణి దధీచి భార్య సువర్చల అక్కడ జరుగుతున్నదంతా కూడా స్వయంగా చూసి తట్టుకోలేక ఒక బాలుడిని ప్రసవించి పిప్పల చెట్టు అంటే రావి చెట్టు నీడలో వేసి తాను కూడా చనిపోతుంది. దధీచి అస్థికలు తీసుకుని ఇంద్రుడు దేవశిల్పి విశ్వకర్మకు ఇచ్చి ఒక ఆయుధం చేయమని చెబుతాడు. దధీచి యొక్క ఎముకలు నారాయణ మంత్రం తపంతో వజ్రం వలె మెరుస్తూ వజ్రంలాగా గట్టిగా ఉంటాయి. అస్థికలను విశ్వకర్మ అఖండమైనటువంటి అసాధారణమైనటువంటి అస్త్రాలను, వజ్రాయుధమైనటువంటి అస్త్రాన్ని సారంగం, పినాకము, గండిము విలువలను తయారు చేసి ఇంద్రునికి ఇస్తాడు. ఇంద్రుడు మూడు వందల అరవై రోజులకు పైగా వృత్తాసురుడితో పోరాడి అలా వజ్రాయుధంతో వృత్తాసురుణ్ణి చంపేస్తాడు. చివరికి దేవతలు విజయం సాధించారు. అలా అమరావతిని, స్వర్గాన్ని తిరిగి దేవుడు స్వాధీనం చేసుకుంటాడు. దధీచి యొక్క ఎముకలతో తయారైనటువంటి ఆయుధాలతో మొదటిది వజ్రాయుధం ఇంద్రుడు తన వెంటే ఉంచుకున్నాడు. తర్వాత రెండవది సారంగం అనేటువంటి ఒక విల్లు. ఆ విల్లును శ్రీరాముడు వారు తీసుకున్నారు. అప్పుడు శ్రీరాముడికి సారంగధుడు అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఆ విల్లు నుండి బాణం వెళితే గురి తప్పకుండా తగిడి తీరుతుంది. బకాసుర రావణాసి రాక్షసుల అంతం కూడా చూసింది. ఆ తర్వాత మూడవది పినాకము అనేటువంటి విల్లు. ధర్మాన్ని పునరుద్ధరించడం అనే ఉద్దేశంలో పరమేశ్వరుడు తన ప్రియశిష్యుడైనటువంటి పరశురామునికి ఇవ్వగా అది సీతా స్వయంవర సమయంలో శివధనస్సు కాదు, తన పినాకమైనటువంటి ఆ విల్లు రాముడి చేతిలో పెట్టి ఈ పినాకమును విరవమని చెబుతాడు పరశురాముడు. ఆ తర్వాత రాముడి చేతిలో పినాకము విచ్ఛిన్నమవుతుంది. ఆ తర్వాత నాలుగోది గాండీవం. ఇంద్రుడు వరుణదేవుడికి ఇస్తాడు. గాంధవ దహనం సమయంలో వరుణదేవుడు అర్జునుడికి ఇస్తాడు. చాలా మంది గొప్ప యోధులను ఓడించి ఇంద్రాది దేవతలు సైతం పారద్రోలి కురుక్షేత్ర యుద్ధంలో ఒకే రోజు ఏడు అక్షోహీనుల సైన్యాన్ని చంపి ఒక చిత్ర చరిత్రను సృష్టిస్తాడు. ఆ తర్వాత యుద్ధంలో అర్జునుడు గాండీవ దాడి వస్తున్నాడు అనగానే అది విన్నటువంటి చాలా మంది భయపడి చనిపోయారట. ఇది దధీచి మహర్షి గురించి, నారాయణ మంత్రం యొక్క విశిష్టత గురించి తెలిపేటటువంటి ఒక చక్కని కథ. ఈ వివరణ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.